వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీపై దుష్ప్రచారం చేయడం మానుకోవాలని యాదవ సంఘం కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరుణాకర్ రెడ్డిని తిరుపతి నుంచి వెలివేయాలని ఆయన డిమాండ్ చేశారు. tdp నాయకులతో కలిసి అలిపిరి వద్ద ఉన్న పాత విగ్రహాన్ని ఆయన పరిశీలించారు.
ఈ వర్క్ ఇక్కడ మీరు కింద చూస్తే ఈ వర్క్ కాంట్రాక్ట్ వర్క్ ఇచ్చింది కరుణాకర్ రెడ్డి హయాంలో. ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన హయాంలోనే ఈ విగ్రహం అటు సైడ్ ఉంటే దీన్ని తీసుకొని వచ్చి ఇటు సైడ్ పెట్టడం జరిగింది. మరి నువ్వే కదా టీటీడీ చైర్మను, గతంలో కూడా నువ్వే కదా టీటీడీ చైర్మను, మరి నీకు ఈ విగ్రహం ఇక్కడ ఉంది, ఆ రోజు నీకు కళ్ళు కనపడలేదా అని మేము అడుగుతున్నాం. కళ్ళు కనపడకుండానే నువ్వు పాలన చేసావా అని అడుగుతున్నాం. ఈరోజు బురద చల్లాలి, బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి, స్వామివారిని అపఖ్యాతి పాలు చేయాలి, భక్తుల మనోభావాలు దెబ్బతినాలి, బోర్డును తక్కువ చేసి చూపించాలి అనే ఉద్దేశం కాకపోతే ఇంకేంటి కరుణాకర్ రెడ్డి గారు? మీరు గోమాతల మీద చేసిన ఆరోపణలు కానీ, స్వామివారి కైంకర్యాల మీద చేస్తున్న ఆరోపణలు కానీ, ఇప్పుడు ఈ విగ్రహం మీద చేస్తున్న ఆరోపణలు కానీ, ఆ విగ్రహం చూస్తే అరిగిపోయినది, మొహం అంతా అరిగిపోయినా మీరు కావాలంటే చూడండి, సోల ఉంది కిందన. ఆ ఏదైతే శనేశ్వర స్వామికి ఉండాల్సిన ఏవైతే ఉన్నాయో, స్వామివారికి ఏవైతే ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నీ ప్రతి చేయికి ఉన్నాయి. అక్కడ ఈరోజు మధ్యాహ్నం వచ్చి ఈ విగ్రహం ఎవరైతే చెక్కారో, ఈ విగ్రహం ఇక్కడికి ఎట్టొచ్చిందో ఆధారాలతో కూడా చెక్కిన వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పడం జరిగింది. మళ్ళీ బుకాయింపులు చేసిన ఆరోపణలు తప్పని చంపలు దెబ్బలేసుకోకుండా మళ్ళీ బుకాయింపులు మాటలు మాట్లాడుతుంటే మాకు నిజంగా భయంగా ఉంది. ఈ బ్రహ్మోత్సవాలకు కూడా ఏదో
ఒకటిన్న ఒక్క 5 ఏళ్ళు మళ్ళీ సగం ఎమ్మెల్యేగా పనిచేశాడు తిరుపతిలో. ఈరోజు పని కట్టుకొని వెంకటేశ్వర స్వామిని కావాలనే బస్సు పట్టిస్తున్నాడు కరుణాకర్ రెడ్డి. ఈరోజు అది శనేశ్వరుడి విగ్రహం. 22 సంవత్సరాలకు ముందు గన్నాచార్య అనే అతనికి కర్ణాటకలో ఒక అతను ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ఇచ్చిన అతను చనిపోయాడు, చెక్కిన అతను చనిపోయాడు. 2003లో ఇక్కడ బాంబ్ బ్లాస్టింగ్ అయినప్పుడు ఇది ఖాళీ చేసామన్న తర్వాత వాళ్ళందరూ వెళ్ళేశారు. ఈ రోజు వచ్చి అతను ఇది విష్ణు విగ్రహం అని టెంకాయ కొట్టాడంటే నీకు ఏమాత్రం భక్తి ఉంది దేవుడి మీద? కరుణాకర్ రెడ్డిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నీకు నిజంగా దేవుడి మీద భక్తి ఉంటే ఈరోజు వెళ్ళి కొండకు వెళ్ళి గుండు కొట్టి క్షమాపణ కోరాలని మేము డిమాండ్ చేస్తున్నాం భక్తులుగా. నువ్వు కావాలని వెంకటేశ్వర స్వామిని మనోభావాన్ని దెబ్బతీస్తున్న భక్తులందరినీ కూడా. నీకు వెంకటేశ్వరుడు అంటే నమ్మకం లేదు, నీకు దేవుడు అంటే నమ్మకం లేదు, అందువల్లనే కావాలనే సంబంధం లేని విగ్రహం ఎప్పుడో 22 సంవత్సరాలకు ముందు నుంచి ఉన్న విగ్రహాన్ని ఈ రోజును పట్టుకొని దాన్ని పెట్టి లైవ్లో పెట్టి దేవుణ్ణి అపవిత్రం చేస్తావా? ప్రపంచంలో ఉన్న భక్తులందరినీ మౌనోభావాలు దెబ్బతీస్తావా? కరుణాకర్ రెడ్డి, నువ్వు నీ కుటుంబం మొత్తం కొండకెళ్ళి గుండు కొట్టి క్షమాపణ చెప్పాలి దేవుడికి. శనేశ్వర విగ్రహానికి మహావిష్ణు విగ్రహానికి తేడా తెలియని వ్యక్తి నువ్వు ఎలా రాజకీయాలు చేస్తావు? నువ్వు ఎలా బోర్డు చైర్మన్ అయినావు? నీకు ఎలా బోర్డు చైర్మన్ ఇచ్చారు ఆ రోజు అనేది కూడా చెప్తున్నాం. వెంటనే నువ్వు క్షమాపణ చెప్పి గుండు కొట్టి క్షమాపణ చెప్పాలని మేము తిరుపతి భక్తులుగా డిమాండ్ చేస్తాం. ఒకటిన్న ఒక్క.